అఖిల రజితలతో కలిసి సాగర్ కార్లో బయలుదేరబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో శ్రావ్య నంబర్ చూడగానే సాగర్ వెంటనే ఆన్సర్ చేశాడు. హలో సాగర్, బిజీగా ఉన్నావా అని అడిగింది శ్రావ్య. లేదు, ఖాళీగానే ఉన్నాను, చెప్పండి ఏంటి విషయం అని అడిగాడు సాగర్. నువ్వొకసారి అర్జెంటుగా షాప్కి రాగలవా? ఇక్కడ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది, నాకు నీ హెల్ప్ కావాలి, ప్లీజ్ కమ్ క్విక్లీ అని చెప్పి కాల్ డిస్కనెక్ట్ చేసింది శ్రావ్య. ఆమె వాయిస్లో ఆతృత వినిపించేసరికి సాగర్ అఖిల రజితలను తీసుకుని దరిత్రి యాంటిక్ స్టోర్కి వెళ్లాడు. సాగర్, మనం ఇక్కడికెందుకొచ్చాం? అయోమయంగా అడిగింది అఖిల. నీకు యాంటిక్స్ బిజినెస్ చేసే శ్రావ్య కులకర్ణి తెలుసు కదా, ఆమె చిన్న సలహా కోసం రమ్మని పిలిచారు. ఆ పని చూసుకుని వెంటనే వెళ్ళిపోదాం అని చెప్పాడు సాగర్. ఆమె నీకెలా పరిచయం? అనుమానంగా అడిగింది అఖిల. సాగర్ నవ్వి, మీ గ్రానీ బర్త్డే పార్టీలో కలిసాం కదా, అప్పుడే తెలుసు అని చెప్పి వెంటనే లోపలికి నడిచాడు. అఖిల, రజిత కూడా అతని వెనుకే వెళ్లారు. వాళ్ళు స్టోర్లోకి ఎంటర్ అయ్యేసరికి కొంతమంది ఒక టేబుల్ చుట్టూ చేరి ఒక ఐటెం వైపు ఆశ్చర్యంగా చూస్తూ తమలో తాము డిస్కస్ చేస్తున్నారు. నెమ్మదిగా సాగర్ వాళ్ళ మధ్యలోకి చేరాడు. ఆ టేబుల్ పై ఉన్న గ్రీన్ కలర్ జాడే ప్లేట్ను చూస్తూ, ఈ ఐటెంని నువ్వు ఎంతకి అమ్మాలనుకుంటున్నావు అని శ్రావ్య తన ముందున్న వ్యక్తిని అడిగింది. మా వంశంలో తరతరాలుగా ఉంటూ వచ్చింది ఈ జాడే ప్లేట్. నాకు అర్జెంటుగా డబ్బులు అవసరమయ్యి నేనిది అమ్మాల్సి వచ్చింది. దీని ఖరీదు కనీసం 50 లక్షలైనా ఉంటుంది అని ఆ యువకుడు సమాధానం చెప్పాడు. ఏంటి 50 లక్షలా? జోక్ చేస్తున్నావా? మర్యాదగా ఈ చెత్త తీసుకుని ఇక్కడ్నుంచి వెళ్ళిపో, ఇది ఫేక్ ఐటెం అని చుట్టూ ఉన్న జనాల్లో ఒక పెద్దాయన అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ పురాతన వస్తువుల గురించి ఎంతో కొంత తెలిసినవారే. అంతేకాకుండా వాళ్లలో చాలామంది యాంటిక్ షాప్ ఓనర్స్. సాగర్ ఒకసారి ఆ యువకుడు చూపించిన ప్లేట్ వైపు చూశాడు. వెంటనే అతని శరీరంలో ఏదో విభిన్నమైన శక్తి కదలడం మొదలుపెట్టింది. దాంతో అతను, దీన్ని ఎంత రేటన్నావ్ అని ఆ యువకుడిని అడిగాడు సాగర్. ఇప్పుడే కదా చెప్పాను 50 లక్షలని, వినపడలేదా అని కొంచెం విసుక్కుంటూ అన్నాడు ఆ యువకుడు. ఐటెం పర్ఫెక్ట్గా ఉంది, ప్రైస్ కూడా ఓకే, దీన్ని నేను తీసుకుంటాను అని శ్రావ్యతో అన్నాడు సాగర్. వెంటనే చుట్టూ ఉన్న షాప్ ఓనర్స్ అందరూ అతని వైపు వింతగా చూశారు. అయితే శ్రావ్యకి మాత్రం ఇంకా ఐటెం పైన నమ్మకం కలగటం లేదు. అంతా గమనిస్తున్న అఖిల సాగర్ చేయి పట్టుకుని పక్కకు లాగి, అసలు యాంటిక్స్ గురించి నీకేమైనా తెలుసా? అనవసరంగా నీ దగ్గరున్న డబ్బంతా ఖర్చు పెట్టకు అని హెచ్చరించింది. Don't worry, నా కళ్ళెప్పుడూ నన్ను మోసం చేయవు. ఈ ఐటెం స్పెషాలిటీ ఎవరూ గుర్తించకపోయినా నాకు మాత్రం క్లియర్గా కనబడుతుంది అని అన్నాడు సాగర్. కానీ ఇక్కడున్న జనాలు దీన్ని ఫేక్ అంటున్నారు కదా, ఒకసారి నువ్వే దీన్ని క్లియర్గా చూడు అని మళ్లీ అతన్ని కన్విన్స్ చేయాలని చూసింది అఖిల. మరేం భయం లేదు, నాకంతా తెలుసు, నువ్వు టెన్షన్ పడకు అని ఆమెకు సర్ది చెప్పాడు సాగర్. ఆ మాటలు విని ఆ యువకుడు ఉత్సాహపడుతూ, కరెక్ట్ బ్రదర్, మీకు యాంటిక్ ఐటమ్స్ మీద మంచి టేస్ట్ ఉన్నట్లుంది అని సాగర్తో అన్నాడు. శ్రావ్య కూడా అతనికి ఒకసారి నచ్చచెప్పాలని చూసింది. కాని సాగర్ మాత్రం నమ్మకంగా చెప్పేసరికి ఆమె కాదనలేకపోయింది. ఆ తర్వాత ఆ యువకుడు బ్యాగులో నుంచి ఒక బ్రేస్లెట్ బయటకు తీశాడు. మీకు మంచి టేస్ట్ ఉంది కాబట్టి ఇది మీకు చూపిస్తున్నాను బ్రదర్ అని సాగర్తో అన్నాడు ఆ యువకుడు. అందరి కళ్ళు అతని చేతిలో ఉన్న బ్రేస్లెట్ మీదే పడింది. ఏంటి, ఇది కూడా అమ్ముతావా అని కొంచెం కుతూహలంగా అడిగింది శ్రావ్య. ఈ బ్రేస్లెట్ నాకు అనుకోకుండా దొరికింది, మీకు కావాలంటే దీన్ని నేను 30 లక్షలకి అమ్ముతాను అని బ్రేస్లెట్ టేబుల్ మీద పెట్టాడు ఆ యువకుడు. అందరూ ఆ బ్రేస్లెట్ వైపు ఆసక్తిగా చూస్తున్నారు. ఆ బ్రేస్లెట్ పైనున్న డిజైన్స్ నాకు చాలా స్పెషల్గా కనిపిస్తున్నాయి అని ఒక షాప్ ఓనర్ అన్నాడు. కానీ ఇది కూడా నాకు ఫేక్ లాగే అనిపిస్తుంది, దీని ఖరీదు అసలు 30 లక్షలుంటుందా అని ఇంకొక పెద్దాయన అన్నాడు. అదంతా విన్న యువకుడు, ఈ ఐటెం నాది కాబట్టి దీని రేటెంతో ఫిక్స్ చేసేది కూడా నేనే, మీకిష్టం లేకపోతే చెప్పండి, నేను వేరే వాళ్ళని చూసుకుంటాను అని చాలా క్యాజువల్గా అన్నాడు. శ్రావ్య కూడా బ్రేస్లెట్ని ఒకసారి చూసింది. ఆమెకు దాంట్లో పెద్దగా తేడా కనిపించలేదు. కానీ దాని ప్రైజ్ ఆమెకు నచ్చలేదు. ఇంతలో ఏది ఒకసారి ఆ బ్రేస్లెట్ ఇలా ఇవ్వు అని సాగర్ ఆ యువకుడిని అడిగాడు. నీకైతే నేను 25 లాక్స్కే అమ్ముతాను బ్రదర్ అని చెప్పి ఆ బ్రేస్లెట్ టేబుల్ మీద నుంచి తీసి సాగర్కి అందించాడు ఆ యువకుడు. సాగర్ అది తీసుకుని పైకెత్తి పరీక్షగా చూశాడు. తర్వాత చెవి దగ్గర పెట్టుకుని ఒకసారి కదిలించి చూసి సంతృప్తిగా నవ్వాడు. ఇది కూడా మనం తీసుకోవచ్చు, 30 లక్షలంటే పెద్ద ఖరీదు కాదు అని అన్నాడు సాగర్. ఏంటి, షాప్ ఓనర్ ముందే ఇతను ఇంత బిల్డప్ ఇస్తున్నాడు అని చుట్టూ ఉన్న పెద్ద మనుషులు అనుకున్నారు. ఇదిగో అబ్బాయ్, అసలు నీకు యాంటిక్ ఐటమ్స్ గురించి ఏం తెలుసు? ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడి వ్యాపారాన్ని దెబ్బతీయకు అని ఒక షాప్ ఓనర్ కొంచెం కోపంగా సాగర్పై అరిచాడు. ఇదంతా గమనిస్తున్న అఖిల కూడా, సాగర్, నువ్వు శ్రావ్యగారి ముందర అలా మాట్లాడడం బాలేదు. వాళ్ళు ఎప్పటినుండో ఈ యాంటిక్స్ బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళకన్నా ఎక్కువగా నీకేం తెలుస్తుంది అని ఇబ్బందిగా అంది. కాని శ్రావ్య మాత్రం, నువ్వాగఖిలా, నాకు సాగర్ పైన నమ్మకం ఉంది, అతను ఎప్పుడూ తప్పు చేయడు అని చెప్పింది. అందరూ ఇలా మాట్లాడుతున్న సమయంలోనే సాగర్ తన చేతిలో ఉన్న బ్రేస్లెట్ వైపు చూపిస్తూ, ఈ బ్రేస్లెట్ పురాతన రాజవంశీయులకు చెందినది. దీనిపైన ఉన్న డిజైన్స్ అన్నీ కేవలం రాజుల ఆస్థానంలో పనిచేసే ఎక్స్పర్ట్స్కి మాత్రమే సాధ్యమవుతుందని అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే దీని పాత ఓనర్ కూడా ఈ ఐటెంని చాలా జాగ్రత్తగా దాచి ఉంచాడు. అందుకే అది ఇంకా దాని షైనింగ్ కోల్పోలేదు అని అన్నాడు. అంతా నీకే తెలిసినట్లు చెప్తున్నావు, ఇది నిజమేనా అని ఒక షాప్ ఓనర్ అడిగాడు. మీకంత అనుమానం ఉంటే ఇంకొక చిన్న విషయం చెప్తాను వినండి. నిజానికి ఈ బ్రేస్లెట్తో పాటు ఇంకొక బ్రేస్లెట్ కూడా ఉండాల్సినది. కానీ ఆ రెండోది ఎక్కడ పోయిందో ఎవరికీ తెలీదు. అది కనిపెట్టి రెండింటిని సేల్ చేస్తే కనీసం 10-15 కోట్లైనా వస్తాయి అని చెప్పాడు సాగర్. ఆ మాటలు వినగానే అందరూ నవ్వుతూ అతడిని ఒక పిచ్చోణ్ణి చూసినట్లు చూశారు. ఆఖరికి అఖిల కూడా అతను చెప్పింది నమ్మలేకపోయింది. కాని శ్రావ్య మాత్రం ఎక్కువగా ఆలోచించకుండా ఆల్ రైట్, ఇతనికి 30 లక్షలు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పింది. వెంటనే ఒక స్టాఫ్ మెంబర్ ఆమె చెప్పినట్లు యువకుడికి 30 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు. 30 లక్షలు నాకు సరిపోదు, మీరు నాకు అదనంగా ఇంకొక 2 కోట్లు ఇవ్వాలి అని సడన్ గా ఆ యువకుడు అన్నాడు. Mister, this is too much. నేను ఆల్రెడీ నీకు మనీ కూడా ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఇలా మాట మార్చేస్తే ఎలా కుదురుతుంది అని కొంచెం అసహనంగా అడిగింది శ్రావ్య. బ్రదర్ చెప్పింది మీరు వినలేదా మేడం? దీనితో పాటు ఇంకొక బ్రాస్లెట్ కూడా ఉంది. ఆ రెండింటినీ కలిపి అమ్మితే మీకు ఊహించినంత ప్రాఫిట్ వస్తుంది. ప్రస్తుతం నా దగ్గర ఒకటి ఉన్నప్పటికీ దాని విలువ కనీసం 2 కోట్లైనా ఉండదా చెప్పండి అని సిగ్గు లేకుండా బేరమాడాడు ఆ యువకుడు. బాబూ, నువ్వు చూడ్డానికి చిన్నపిల్లాడ్లా ఉన్నావు. బిజినెస్లో అన్నింటికన్నా నమ్మకం ముఖ్యం. 30 లక్షల నుంచి సడన్గా 2 కోట్లంటే ఎవరైనా నీతో వ్యాపారం చేయడానికి సిద్ధపడతారా అని అక్కడున్న షాప్ ఓనర్సు అతడిని రెట్టించి అడిగారు. ఎవరెన్ని చెప్పినా కాని అతను వినకుండా, నా ప్రైస్ 2 కోట్లు, మీకిష్టమైతే చెప్పండి ఇస్తాను, లేదంటే ఈ బ్రాస్లెట్ గురించి మర్చిపోండి అని అన్నాడు. అతని మాటలు విని శ్రావ్యముఖం కోపంతో ఎర్రబడింది. అయితే నేనిచ్చిన అమౌంట్ రిటర్న్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోపంగా అంది శ్రావ్య. నేను బిజినెస్లో ఒక రూల్ ఫాలో అవుతాను. నా దగ్గరికి వచ్చిన అమౌంట్ ఎప్పటికీ నేను తిరిగిచ్చే ఛాన్స్ లేదు అని పొగరుగా సమాధానం చెప్పాడు అతను. ఇతను చాలా ఓవర్గా బిహేవ్ చేస్తున్నాడు, పట్టుకొని పోలీసులకు అప్పగించండి అని లాల్చీ పైజామా వేసుకుని నెత్తిన టోపీ పెట్టుకున్న ఒక పెద్దాయన అన్నాడు. శ్రావ్య కూడా కోపంగా, సెక్యూరిటీ, ముందితన్ని పట్టుకోండి అని గట్టిగా అరిచింది. ఆ ఊహించని పరిణామాలకి సాగర్ ఆశ్చర్యపోతూ వేగంగా వెళ్లి ఆ యువకుణ్ణి పట్టుకున్నాడు. ఏంటి దౌర్జన్యం, నన్ను వదలండి అంటూ ఆ యువకుడు కోపంగా తన చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.